సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే నాలుగు నెలలు కష్టపడిన తర్వాత ఒక రైతుకి, మిరప సాగు చేస్తున్నటువంటి రైతుకు వచ్చేటువంటి మొదటి దిగుబడి అండి ఇది. ఈ విధంగా ఉందో ఒక్కసారి చూడండి. ఎక్కడైనా ఒక్క ఎరుపు కాయ కనబడుతుందా? మచ్చ లేకుండా ఒక్క కాయన కనబడుతుందా? సో రైతు కష్టానికి విలువ లేకుండా పోతుందండి. సో ఇక్కడ ఇదేనే కాదు, ఇక్కడ ఆరబెట్టి నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ కాయలో చూడండి, ఎక్కడైనా కానీ అసలు ఒక్కటైనా అసలు మచ్చలేని కాయ కనబడుతుందా? ఈ సంవత్సరం కాయ మచ్చ అయితే చాలా దారుణంగా ఉందండి. అసలు ప్రతి ఒక్క కాయ చూసుకున్నట్లయితే కాయ మచ్చ అనేది విపరీతంగా వస్తా ఉన్నది. సో ఈ సంవత్సరం మనకు ఫంగిసైడ్ ఎఫెక్ట్ అనేది చాలా అధికంగా వచ్చింది. సో ఆ ఫంగిసైడ్ ఎఫెక్ట్ వల్ల మనకు ఈ కాయ మచ్చ అనేది సహజంగా వస్తూ ఉంటుందండి. సో ఈ కాయ మచ్చ ఎక్కువగా వచ్చింది అన్న ఉద్దేశంతో మీరు ఈ యొక్క ఫంగిసైడ్ కోసం ఎక్కువగా వాడి మళ్ళీ కొత్తగా వచ్చేటువంటి కాయలపైన కూడా ఎక్కువగా ఫంగిసైడ్ వచ్చేలా ప్రయత్నించకండి. ఈ సంవత్సరం మనం గతంలో వాడుకున్నటువంటి కొమ్మకుల్లుడికి, పండు మచ్చకు వాడినటువంటి తెగుల మందుల కారణంగానే ఈ విధంగా మనకు అధికంగా మచ్చలు అనేవి రావడం జరిగింది. సో కాబట్టి ఇప్పటికైనా మీరు తెగుల మందులు వీలైనంత వరకు తక్కువగా వాడేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ప్రజెంట్ కనుక చూస్తే ఈ సంవత్సరం ఇంత నాలుగు నెలలు కష్టపడితే కానీ తన చేతికి అందినటువంటి పంట ప్రజెంట్ తాలుకాయగానే మారిందని అయితే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క మీరు చూసుకున్నట్లయితే ఏ ఒక్క కాయ పైన కూడా సక్కంగా లేదండి. సో సగానికి పైగా అరవై నుంచి డెబ్బై శాతం వరకు మనకు తాలుకాయ అయితే ఒక థర్టీ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే మంచి కాయగా వెళ్తా ఉంది. సో కాబట్టి రైతులు గమనించగలరు, ఈ సంవత్సరం మనకు తెగులు వచ్చింది అన్న ఉద్దేశంలో అధికంగా తెగుల మందు కొట్టబాకండి. ఇప్పుడు మీరు కొట్టినటువంటి తెగుల మందు కారణంగానే ఈ మచ్చలు అనేవి కూడా రావడం అనేది జరిగింది. అధికంగా తెగుల మందు కొట్టడం వల్ల కూడా ఈ విధంగా రావడం అయితే జరుగుతూ ఉంటుంది. అధికంగా తెగుల మందు అనేది వాడకండి. ఈ యొక్క కాయ మచ్చల్ని అధికంగా క్రియేట్ అయితే చేయకండి. సో వీలైనంత వరకు తెగుల మందులను తగ్గించేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఒక్కసారి ఏదైనా కానీ వాడారు, ఒక గెలీలియో సెన్సా కావచ్చు, అసర్బో కావచ్చు, ప్లాంటామైసిన్ కావచ్చు, ఒకసారి మీరు వాడిన తర్వాత మినిమం ఫిఫ్టీన్ డేస్ వరకు మళ్ళీ దాన్ని వాడేటువంటి ప్రయత్నం చేయకండి. సో ఈ సంవత్సరం అయితే రైతుకైతే ఖచ్చితంగా నష్టం అనే చెప్పుకోవచ్చు. సో గవర్నమెంట్ కూడా దీన్ని పరిగణలోకి తీసుకొచ్చి ఈ విధంగా తాలొస్తే రైతుకు ఏ విధంగా గిట్టుబాటు అవుతుంది? కనీసానికి కనీసం నాలుగు నెలలు కష్టపడితే కానీ ఒక కుటుంబం అంతా ఇటువంటి పంట మన చేతికంటే రాదు. సో అలాంటి ఈ పంటని ఖచ్చితంగా ఒక మంచి గిట్టుబాటు రేటు కల్పించాలని చెప్పేసి నేనైతే గవర్నమెంట్ అయితే కోరుతున్నాను. సో ఖచ్చితంగా ఒక మంచి గిట్టుబాటు రేటు అయితే కల్పియండి. ఇలాంటి తాలూకాయలు వస్తే కనుక మన రైతు ఏ విధంగా బాడు ఎటువంటి పంటలో కూడా మనం పెట్టుబడి అనేది పెట్టమండి, కానీ ఒక మిరప పెట్టు మిరప తోటలో మాత్రం అధికంగా పెట్టుబడి పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. సో కాబట్టి అంత అధికమైనటువంటి పెట్టుబడి పెట్టి ఈ యొక్క పంటను పండించారు. సో అలాంటి రైతు ఈ రోజు చాలా వరకు కూడా నష్టపోవడం జరిగింది. ఎక్కడ చూసుకున్నా కానీ తోటలు అనేవి ఒక క్లీన్నెస్ అనేది లేదు, ఒక చక్కటి ఎదుగుదల అనేది లేదు, కాపు అనేది లేదండి. సో అలా వచ్చినటువంటి కాపు కూడా ఈ విధంగా తాలుగా మారిపోతే దాన్ని ఆయన్ని రక్షించేటువంటి నాదుడు ఎవరో నాకైతే తెలియట్లేదండి. సో ఖచ్చితంగా నేను గవర్నమెంట్ కోరేది ఒకటే, ఇలాంటి కాయలు కూడా ఈ విధంగా వస్తా ఉన్నాయి. సో ఇలాంటి తాలుకాయలు అనేది ఎక్కువగా అవుతా ఉన్నాయి. సో ఖచ్చితంగా కూడా ఒక మంచి రేటు పలికించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో రైతుకు ఒక మంచి గిట్టుబాటు రేటుని కల్పించడానికి ప్రయత్నం చేయండి. ఒక మంచి గిట్టుబాటు రేటు అయినట్టు కల్పించినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ తిరిగి రైతు ఈ యొక్క పంటను అయితే వేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక ఈ సంవత్సరం మంచి గిట్టుబాటు రేటు రేటు కనుక లేకపోయినట్లయితే ఇంకొకసారి మిర్చి పంట వేయడానికి కూడా రైతు ఆలోచిస్తాడండి.